హలో ఎవ్రీవన్, మీ అందరి కోసం ఒక చిన్న విషయం అండి. మళ్ళీ ఏం తీసుకొచ్చావమ్మా మా ప్రాణానికి అనిపిస్తుందా? లేదండి బాబోయ్, ఎక్కడెక్కడో ఎక్కడో జరుగుతున్న ప్రోగ్రామ్స్ అన్నీ మనం చూసి ఆనందిస్తూ ఉంటాం కదా. కానీ మరి ఎందుకండి మన ఊళ్ళో మన కళ్ళ ముందు శివపార్వతుల కళ్యాణం చూడండి ఎంత చక్కగా చూపిస్తున్నారో, చూసి ఆనందించండి. నమః శివాయ నమః శివాయ. అలాగే శివయ్య గుడికి వెళ్ళొస్తూ ఉంటాము. ఎక్కడెక్కడైతే శివుడు ప్రతిష్ఠ అయి ఉన్నారో అక్కడికి వెళ్ళి ప్రతి గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని వస్తూ ఉంటాము. అట్లాగే దీని గురించి కూడా మనం ఆలోచించాలి అనుకుంటున్నామా? జాగారం చేయాలంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటేనే మనం కూడా కూర్చొని ఆలోచిస్తూ చూస్తూ శివ కళ్యాణం చూస్తూ ఆ పుణ్యాన్ని మూట కట్టుకుంటాం కదండి. మరి మీరు ఏ ఊర్లో అయితే ఇలా జరిగిందో మాకు చెప్పండి. ఇది అమరావతిలో జరిగిందండి. చాలా చక్కగా చూడముచ్చటగా శివపార్వతులు మన ముందుకు వచ్చి మన కళ్ళ ముందే కళ్యాణం జరుపుకుంటున్నట్టు ఎంత చూడ చూడ చక్కగా ఉందండి, కనువిందుగా ఉంది. మేమైతే శివరాత్రి దర్శనానికి వెళ్ళామండి. శివయ్యది దర్శనం ఎంత బాగా జరిగిందంటే చాలా బాగుంది. అస్సలకి ఇంత త్వరగా దర్శనం అవుతుందని అనుకోలేదండి. అమరావతిలో దర్శనం చాలా తొందరగా అయిపోయింది. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని భక్తులందరూ శివయ్యని ఎంత చక్కగా ధ్యానిస్తూ శివపార్వతుల్ని తలుచుకుంటూ శివయ్యని ఎన్నెన్ని కోరికలు కోరుకున్నారో తెలుసా అండి అందరూ కలిసి. మరి మీరేం కోరికలు కోరుకున్నారో నాకు కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేసి ఏం చెప్తారంటే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు అనుకున్న కోరికలు నాకు చెప్పకూడదు కదండి, అందుకే చెప్పద్దు. నాకు చేయవలసిందల్లా ఓం నమ శివాయ అని ఒక్కటే కామెంట్ చేయండి. మరిన్ని విషయాలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ kVYR, మా kVYR ఫ్యామిలీ. బాయ్.